Hello guys, welcome back to my channel PN handmade. So ఈరోజు వీడియో వచ్చేసి మొత్తానికి మనకి కూడా యూఎస్ నుంచి అయితే ఒక ఆర్డర్ వచ్చేసిందండి. సో ఏం ఆర్డర్ ఇచ్చారు అని అంటే వాళ్ళ సిస్టర్కి return gifts లాగా తనకు ఒక బాధ్యత ఇచ్చారంట. వాళ్ళ సిస్టర్ రిటర్న్ గిఫ్ట్స్కి అయితే నువ్వే సెలెక్ట్ చేయని అయితే చెప్పారంట. సో అందుకని ఆ మేడం ఏం చేశారంటే మనకి ఇన్స్టాగ్రామ్లో నేను ఇది అయితే ఆఫర్ పెట్టాను, potli bag, one pair of bangle, one sari pin, one rubber band వచ్చేసి 180 రూపీస్ అని పెట్టి నేను పెట్టాను అనమాట ఇన్స్టాగ్రామ్లో. సో ఆ పోస్ట్ అయితే చూసి మేడం మనల్ని అయితే కాంటాక్ట్ అయ్యారు. సో మేడం అయితే మనకి ఒక 20 return gifts అయితే చేయమని చెప్పారు. వాళ్ళు మనకి ఇచ్చిన టైం కంటే ముందే మనం చేసి అయితే పంపించేస్తున్నాము. సో మొత్తానికి అయితే మనకు కూడా అమెరికా నుంచి ఆర్డర్ వచ్చేసిందనమాట. అంటే మన పొలంలో కూడా మొలకలు వచ్చేసాయి. సో చాలా హ్యాపీగా అయితే ఉంది. సో నేను చేసిన డిజైన్స్ అన్నీ కూడా మీకు షేర్ చేద్దామని చెప్పేసి అయితే చేస్తున్నాను. సో యూఎస్ నుంచి మనకి ఎలా ఆర్డర్స్ వస్తాయి అని చాలామంది చెప్తున్నారు. కాకపోతే అదంతా కూడా వాళ్ళు చెప్పేది ఏంటి అని అంటే వాళ్ళు చేసే డిజైన్స్ అన్నీ కూడా మనకి దాంట్లో ఇన్స్టాగ్రామ్లో కానీ యూట్యూబ్లో కానీ పెడుతూ ఉంటారనమాట. అవి చూసే ఆర్డర్స్ అనేవి వస్తాయి. సో మనం ఎంతసేపు చేసుకొని ఇంట్లో కూర్చుంటే మాత్రం రావండి. మనం ఎక్స్ప్లోర్ చేయాలన్నమాట. మన ప్రోడక్ట్ అనేది నలుగురికి షేర్ చేసే విధంగా ఉండాలి. సో అన్ని వెబ్సైట్స్ అంటే మనకి సోషల్ మీడియా అన్నిట్లలో కూడా మీరు చేసే డిజైన్స్ అన్నీ కూడా ఎక్స్ప్లోర్ చేసేయండి. సో మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీస్కి అందరికీ కూడా షేర్ చేస్తూ ఉండండి. వాళ్ళ తరపున కూడా ఆర్డర్స్ వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. సో ఇక్కడ నేను చూపించే వచ్చేసి మొత్తం మేడం అయితే 20 డిజైన్స్ అయితే సెలెక్ట్ చేసుకున్నారు. అన్నీ కూడా బ్రైట్ కలర్స్ ఉండాలి. ప్రతిదీ కూడా తనకి నచ్చిన విధంగానే తను సెలెక్ట్ చేసుకున్న డిజైనే చేశాను తప్ప నేను ఏది కూడా ఓన్గా క్రియేట్ చేయలేదు. సో ఏంటంటే వాళ్ళకి నచ్చినవి చేయాలి. కొంతమంది ఏంటంటే మీకు నచ్చినవి చేసేయండి అని అయితే చెప్తారు. సో ఇక్కడ చూపించే పాట్లీ బ్యాగ్స్ కూడా నేను డిజైన్ చేసినవే. సో మొత్తానికైతే మొత్తం రిటర్న్ గిఫ్ట్స్లో ఏది కూడా నేను బయట నుంచి పర్చేస్ చేయలేదు. ఈవెన్ పాట్లీ బ్యాగ్ కూడా నేనే నా ఓన్గా స్టిచ్ చేశాను అనమాట. సో ప్రస్తుతానికి పాట్లీ బ్యాగ్స్ కూడా డిజైన్ చేస్తున్నాను. సో ఎవరైనా పాట్లీ బ్యాగ్స్ ఆర్డర్ పెట్టుకోవాలి అనుకుంటే మాత్రం మినిమం 20 డేస్ ముందు అయితే ఆర్డర్ చేసుకోండి. ఎందుకంటే స్టిచ్చింగ్ అనేది చేసి ఇవ్వాలి కాబట్టి కొంచెం లేట్ అవుతుంది. కాబట్టి ఎవరైనా చేసుకోవాలి అనుకుంటే బల్క్ ఆర్డర్లో సో నాకైతే ఒక 20 డేస్ ముందు అయితే చేసేయండి. సో ఇక్కడ నేను ఏమేమి డిజైన్స్ చేశాను అనేది అయితే మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో ఇలా అయితే ఒక పెయిర్ బ్యాంగిల్, సో బ్యాంగిల్ మొత్తం మీద కూడా నేను డైమండ్ షేప్లో గ్లాస్ కుందన్స్ అయితే సెలెక్ట్ చేసుకొని బ్యాంగిల్ అంతా కూడా ఓవరాల్గా స్టిచ్ చేశాను అనమాట. సో మనకి ఎవ్వరు కూడా ఇంత తక్కువ కాస్ట్లో అసలు 180 రూపీస్లో ఇవి ఎవరికి కూడా ఇవ్వరు అని అయితే నేను అనుకుంటున్నాను. ఎందుకంటే నేను అందరివి చూశాను కాబట్టి. సో మన దగ్గర అన్నీ కూడా రీజనబుల్ ప్రైసెస్లో ఉంటాయని అందరికీ కూడా తెలుసు కాబట్టి సో చెప్తున్నాను అనమాట. సో ఇలా అయితే నేను మొత్తం కూడా బబుల్ ర్యాపర్ అయితే పెట్టేశాను ప్యాకింగ్ బాక్స్లో, ఎందుకంటే కొంచెం స్టాండర్డ్గా ఉంటుంది కాబట్టి. సో బబుల్ ర్యాపర్ అనేది పెట్టేసి లోపల బ్యాంగిల్స్ అయితే ర్యాపర్ తోటి అయితే రోల్ చేసేసాను. చేసేసి ఇలా అయితే ప్యాక్ చేసేస్తున్నాను. సో ప్యాకింగ్ మీకు ఎలా అనిపించింది అనేది కూడా నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. సో ఎవరైనా bulk orders కోసం కాంటాక్ట్ అవ్వాలి అనుకుంటే మాత్రం డిస్క్రిప్షన్లో అయితే నా వాట్సాప్ నెంబర్ అనేది ప్రొవైడ్ చేస్తాను, నాకు వాట్సాప్లో మెసేజ్ చేసేయండి. సో ఏదైనా సరే bulk orders చేసుకోవాలి అనుకుంటే మాత్రం మినిమం 15 to 20 working days ముందైతే చేసుకోవాలండి. నాకు ఒక మేడం అయితే ఈరోజు కాల్ చేసి ఈరోజే కుట్టేసి ఈరోజే నాకు డిటీడీసీలో వేసేయండి, ఈరోజే వచ్చేయాలని అయితే చెప్పారు. సో ఆ మేడంకి అసలు ఏ సమాధానం చెప్పాలని అయితే నాకు అసలు అర్థం కాలేదు. ఒకవేళ నేను కుడతాను, ఈరోజే ప్యాక్ చేస్తాను, ఓకే బాగానే ఉంది, ఒక 10 to 20 bags అయితే. అసలు డిటీడీసీలో ఈరోజు వేస్తే ఈరోజు ఎట్లా వస్తుందో నాకు అర్థం కావట్లేదు. సో ఇట్లా టైంపాస్కి చేసేవాళ్ళు ఉంటారు కదా, సో దయచేసి వాళ్ళైతే చేయకండి ప్లీజ్. ఎందుకంటే ప్రతిదీ కూడా మనకి నీట్ ఫినిషింగ్ రావాలంటే మాత్రం మనకు కనీసం టైం అనేది కావాలి, మినిమం 15 డేస్ అయితే కావాలి. ఈ మేడం నాకు 1 మంత్ ముందే చెప్పినా సరే నేను 15 డేస్లోనే చేసి పంపించేస్తున్నాను. సో ప్రతిదీ కూడా నీట్గా మేడంకి నచ్చినట్టుగానే చేశానన్నమాట. సో ఎవరైనా bulk orders చేసుకోవాలి అనుకుంటే మాత్రం డిస్క్రిప్షన్లో వాట్సాప్ నెంబర్ అనేది ప్రొవైడ్ చేస్తాను, నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఇంకా బ్యాగులు ఎంత అయ్యాయి, ఇవి ఎంత అయ్యాయి అని అయితే నన్ను అడగమాకండి, ఎందుకంటే నేను వాట్సాప్లో మెసేజ్ చేయండి అని ఆల్రెడీ చెప్తూనే ఉన్నాను. సో ఇదైతే మొత్తానికి కాంబో వచ్చేసి 180 రూపీస్ అండి. సో ప్యాకింగ్ ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. అలాగే మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే please do like, share and subscribe. ఒక్క లైక్ ఇచ్చేసి నన్ను సపోర్ట్ చేసేయండి. Thank you for watching.